ఇంకైనా మారండి, ఎప్పటికి మారుతారు? జిమ్ అనగానే బైసెప్ ఏది, sixpack ఏది, చెస్ట్ ఏది అనేవాళ్ళు కొంతమంది. జిమ్కి వెళ్తున్నావు కదా, ఇంకా బైసెప్ రాలేదా, చెస్ట్ రాలేదా, sixpack రాలేదా, అవన్నీ లేకపోతే నీకెందుకు జిమ్ము అనేవాళ్ళు ఇంకొంతమంది. లిజన్ గైస్, జిమ్ అనగానే జస్ట్ ఏదో muscle building, body building, T shirts మీద మజిల్స్ చూపించుకోవడం మాత్రమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. Cardiovascular health, mental ability, awareness, food మీద కంట్రోల్, సెల్ఫ్ అవేర్నెస్, ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ లైక్ గర్ల్స్కి అయితే పీసీఓడి ఇష్యూస్, బాయ్స్కి అయితే ఒబెసిటీ రిలేటెడ్ ఇష్యూస్, ఇట్లా చాలా చాలా చాలానే క్యూర్ అవుతాయి. జిమ్ అనేది ఒక సెంటర్ పాయింట్ అంతే. జస్ట్ మజిల్ బిల్డింగ్ కోసం మాత్రమే కాదు, జాయింట్స్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వడానికి, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ కంట్రోల్ అవ్వడానికి. అప్స్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి కొన్ని సిచ్యువేషన్స్లో. ప్రతిరోజు నువ్వు వర్కౌట్ చేస్తూ ఫెయిల్యూర్ వరకు హిట్ చేయడం వల్ల నీకు అప్స్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు ఎలా తీసుకోవాలి, ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు ఎలా నిలబడాలి అనేది కూడా నీకు జిమ్ వల్ల అలవాటు అవుతుంది. మగోడు అయితే మందు తాగు, సిగరెట్ తాగు అనే కమ్యూనిటీ నుంచి నీ చుట్టూ ఈరోజు వర్కౌట్ చేద్దాం, ఏ వర్కౌట్ చేద్దాం, ఎలాంటి ఫుడ్ తిందాం అనే కమ్యూనిటీ నీ చుట్టూ బిల్డ్ అవుతుంది.